మేము ఈ ర్యాలీ కండక్ట్ చేయడానికి ముఖ్యంగా కారణం ఏంటంటే మన దేశంలో జరుగుతున్న అత్యాచారాలు. ఇప్పటి వరకు చాలానే జరిగాయి, కానీ ఏ నేరస్తుని ఎవరు ఘోరంగా శిక్షించలేదు. అలా శిక్షించకపోవడం వల్లనే ఇట్లాంటివి ఇంకా ఇంకా జరుగుతున్నాయి. తగ్గడం లేదు కానీ పెరగడమే జరుగుతుంది. ఎవరికి భయం లేకుండా పోతుంది. ఆ భయం కల్పించడం కోసమే మేము అసలు దీన్ని ప్రారంభించాం ఈరోజు. ఏ ఆడపిల్ల తను కనీసం తను పనిచేసే చోటను కూడా తనకి రక్షణ లేకుండా పోతుంది. ఆమె డాక్టరు, ఆమె వర్క్ ప్లేస్లోనే ఆమెకు రక్షణ లేదు. ఇక్కడ డాక్టర్స్ కాబట్టి మేము వచ్చామని మీరు అనుకోకండి. అందరూ ప్రతి ఒక్కరు ఎవరు ఏ దేంట్లో పనిచేస్తున్నారో దాంట్లో డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ ఎవరైనా కానీ ఏ స్త్రీ అయినా ఎక్కడ తన వర్క్ ప్లేస్లో తను పనిచేసే దగ్గర కూడా తనకి రక్షణ లేకుండా పోతుంది. దీన్ని అసలు సివియర్ యాక్షన్ తీసుకోకుండా ఎందుకని ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. మార్పు రావాలి కాబట్టి మేము అందరం ఇప్పుడు ముందుకు వచ్చాము. ఇప్పుడు డాక్టర్లు కూడా అక్కడ ఉన్న పేషెంట్స్ అందరిని వదులుకొని మరి ఇక్కడికి వచ్చి మేము ఇవన్నీ చేయాల్సి వస్తుంది. ఇవన్నీ చేయడానికి కారణం ఏంటి? మీ నిర్లక్ష్యమే కదా. మీరు అసలు తీసుకోవాల్సిన యాక్షన్స్ తీసుకుంటే ఇవన్నీ ఏమి ఉండవు కదా. కాబట్టి స్ట్రిక్ట్గా యాక్షన్స్ తీసుకోవాలని మేము ఈ ర్యాలీ కండక్ట్ చేశాము.
కోల్కతాలో ఒక అమ్మాయి పీజీ స్టూడెంట్ రేప్ చేసి చంపేశారు. దాని గురించి ఇంకా సస్పెక్ట్స్ని కూడా ఎవరిని పట్టుకోలేదు. అండ్ చాలా రూమర్స్ కూడా వస్తున్నాయి. ఇన్వెస్టిగేషన్ కూడా క్లియర్గా చేయట్లేదు. దానివల్ల ఇప్పుడు ఒక్క దగ్గర ఒక్క అమ్మాయి సేఫ్గా లేదు అన్నాను కాదు, ఇక్కడ దేశంలో ప్రతి మూలన ఏదో ఒక రోజు ఏదో ఒక అమ్మాయిని రేప్ చేస్తున్నారు. దానికి జస్టిస్ ఎక్కడుంది? దాన్ని అడగడానికే మేము ఈరోజు ర్యాలీ చేసాము. అండ్ ఆ అమ్మాయికి మేము కండోలెన్సెస్ చెప్పడానికి అండ్ తనకు జస్టిస్ తొందరగా జరగాలని చెప్పి ఈరోజు ఈ ర్యాలీ చేసాము.